ఇద్దరు ఇద్దరే దొందు దొందే కథ తెలుసా మీకు ఎవరికైనా? గబగబా చెప్పేస్తాను, ఆ తర్వాత నేను ఒక వీడియో చూపిస్తాను. ప్రత్యక్ష ఉదాహరణ ఆ కథకి, చక్కగా విని కడుపార నవ్వుకోండి. అనగనగా ఒకానొకప్పుడు ఒక కుటుంబం ఉండేదిట. అతనికి ఒక కుమారుడు ఉండేవాట. అతనికి పాపం బాగా నత్తి ఉండేదిట. అంతగా అందంగా కూడా లేడుట. పాపం పెళ్ళి కుదరట్లేదుట నత్తి మూలాన. సరే, అలా వెతగ్గా వెతగ్గా చివరికి ఒక సంబంధం వచ్చిందిట. అయితే తండ్రి ఏమో కొడుకుకి ఒక సలహా ఇచ్చాట, నువ్వు పెళ్ళయ్యే వరకు మౌనంగా ఉండు, ఏమీ మాట్లాడకు, నీ నత్తి అసలు బయటపడకూడదు, అలా నీ పెళ్ళి జరిపిద్దాం అని చెప్తే సరే అని తల ఊపాట కొడుకు. అలాగ వెళ్ళారు, మౌనంగానే అన్నీ చూసుకున్నారు. వివాహం అయిపోయింది. పెండ్లి కూతురు పెండ్లి కొడుకుని పల్లకీలో కూర్చోపెట్టారు. నెమ్మదిగా అత్తవారింటికి తీసుకొస్తున్నారట. మార్గం మధ్యలో చింత చెట్ల తోపు కనపడిందిట. చింత చెట్లు బాగా పూసి ఉన్నాయట. అప్పుడు పెళ్లి కొడుకు బాగా ఆనందపడిపోయి ఆనందం పట్టలేక తండ్రి ఆజ్ఞ మర్చిపోయి తన నత్తి భాషలో చింత చెట్లు పూతున్నాయి తూతున్నావా అని పెళ్లి కూతురుతో అన్నట. అప్పటిదాకా ముభావంగా మాట్లాడకుండా ఉన్న పెళ్లి కూతురు గబుక్కుమని తోడకే పూతేకాలం వస్తే పోతక పో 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 పోతుందా అందిట. పక్కన పల్లకి పక్కనే నడుస్తూ ఇద్దరు సంభాషణ వింటున్న ఇంకొక ఆయన దొందు దొందు దొందప్ప అనుకున్నట్ట. ఈ కథ ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు ఓ గొర్రె ఆ శుద్ధ గ్రంథంలో అడగడానికి ప్రశ్నలు ఏం లేనట్లున్నాయి, ఏం తోచక వేదం మీద మహాభారతం మీద ఓ ప్రశ్నలు వేసింది పాపం. దానికి మనోడు జవాబులు చెప్పాడు. వీళ్ళిద్దరిని చూస్తే మనకి ఈ కథ వెంటనే జ్ఞాపకం వస్తుంది, దొందు దొందే దొందప్ప అని. ఎంజాయ్ చేయండి.
మరొక క్వశ్చన్, ఏమనుకోరు కదా.
నేను నేను అనుకోవడానికి రాలేదు, చెప్పడానికి వచ్చాను. నా పర్పస్ అది కాదు కదా.
శ్రీకృష్ణుడు గీత బోధించేటప్పుడు అర్జునుకి శ్లోకాలు చెప్పారన్నారు కదా మీరు. అయితే అప్పుడు అర్జునుడు యుద్ధానికి వెళ్ళక ముందు భార్యతో కొన్ని చెప్తాడు, చక్రబంధం పద్మవ్యూహం గురించి చెప్తాడు.
భార్యకి
దాని నుంచి బయటకు వచ్చేది చెప్పాడు అభిమన్యునికి. ఓకే, అభిమన్యుడు బయటకు ఎట్లా వస్తాడు సగం విన్న తర్వాత?
సగం ఎందుకు సగం ఎందుకు చెప్పాడనా?
అభిమన్యు సగం చెప్పాడు, యుద్ధానికి వెళ్ళిపోయాడు. అభిమన్యుడు కడుపులో ఉండి సగమే వింటాడు. తర్వాత ఆ చక్రబంధం పద్మవ్యూహంలో నుంచి అభిమన్యుడు దాటేటప్పుడు యుద్ధంలో ఎలా బయటకు వచ్చిండు?
అభిమన్యుడు చనిపోయాడు కదమ్మా,
అవును చనిపోయాడు, కానీ పద్మవ్యూహం నుంచి రాలేక చనిపోయాడు, లేకుంటే పద్మవ్యూహం రాలేక చనిపోయాడు?
రాలేక చనిపోయాడు. యాక్చువల్గా ఏం జరుగుతుందంటే మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజులు జరుగుతుంది. సో ఈ అర్జునుడి కుమారుడు మరి శశిరేఖ, no no Subhadra, I think some ఏదో పేరుంది, సుభద్ర. సుభద్ర కడుపులో మరి తను ఉన్నప్పుడు చక్రవ్యూహంలోకి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలో చెప్తాడు. బయటికి రావడం ఆయన అతనికి తెలియదు, కానీ ఆయన అర్జునుడి కుమారుడు కాబట్టి ఆయనకి ఇన్బిల్ట్ క్వాలిటీ ఉంది అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. కానీ సైంధవుడు నోట్, ఈ క్యారెక్టర్ నోట్ చేసుకోండి. సైంధవుడు అనే క్యారెక్టర్, ఇతను సింధు నది నాగరికతకు చెందిన ఒక రాజు, రైట్? సైంధవుడు పేరులోనే ఉంది. ఈ సైంధవుడు అనే ఈ రాజు ఇతను బయటకు వచ్చేటప్పుడు అక్కడంతా మంట పెడతాడు. మంట అగ్ని పెట్టేసరికి ఇతను రాలేక అక్కడ ఇరుక్కుపోయినప్పుడు ఇక వీళ్ళందరూ పాండవ కౌరవులు కలిసి తనని చంపేశారు. అది అదైతే స్టోరీ స్టోరీ బిల్డప్ చేయడానికి ఒక కథ హైప్ రావాలి, రైట్? ఇప్పుడు అభిమన్యుడిని అన్యాయంగా చంపేశారు అని చెప్తే కానీ మనకి కౌరవుల మీద కోపం రాదు కదా, అప్పుడు డబుల్ కసిగా వింటాం కదా ఏం జరిగింది అనేది. అంటే కథలో మసాలా కావాలి అది అంటాను అమ్మగారు, అంతవరకే.
భీష్ముడు అంపశయ్య మీద ఎందుకున్నాడు? అంపశయ్య మీద ఉన్నప్పుడు అర్జునుడు హతకుంజహ అన్నారు కదా, అన్నప్పుడు భీష్ముడు ప్రాణాలు పోతాయి. మరి అట్లా అనాల్సిన అవసరం ఏమొచ్చింది?
అదే చెప్తున్నాను, ఇది కురుక్షేత్ర యుద్ధం అనేది ధర్మయుద్ధంగా మనకి చెప్తారే కానీ ధర్మబద్ధంగా ఏ ఒక్కళ్ళు కూడా గెలిచినట్టుగా, ఏ ఒక్కరు కూడా ఇతరులని సంహరించినట్లుగా లేదా వారి ఎనిమీస్ని చంపినట్లుగా శత్రువులని మనకు కనపడదు.
అవును, కాదు.
ఎందుకంటే ద్రోణాచార్యుని చంపాలి అని అంటే ద్రోణాచార్యుడికి చాలా ఇష్టమైన అతను అశ్వత్థామ. అశ్వత్థామ అంటే ద్రోణాచార్యుడి కుమారుడు. అశ్వత్థామ హతః కుంజరహ అని మెల్లగా అన్నాడు. అంటే అశ్వత్థాముడు చనిపోయాడు అని చెప్పారు. అప్పుడు ఇతనికి బాధ కలిగింది, ఎవరికి? ద్రోణాచార్యుడికి. ఏనుగు అంటే కుంజరహ అని అన్నాడు పక్కకు వచ్చేసి, చనిపోయింది అశ్వత్థామ అనే పేరు కలిగిన ఏనుగు అని. సో ఆయన అక్కడ స్టన్ అయిపోయేసరికి బాణాలు వేసి కొట్టాడు, గురుగారిని చంపేశారు అక్కడ అబద్ధాలు చెప్పి. తర్వాత కృష్ణ అర్జునుడు చక్రం రథంలో అక్కడ పడినప్పుడు, గుంటలో పడినప్పుడు, రథం దిగినప్పుడు ఆ వీరుడు ఒకరు దిగినప్పుడు అతను అటాక్ చేయకూడదు, అది ధర్మయుద్ధం కాదు. అలాగే మరి భీష్ముడిని కూడా ఎదుర్కోలేక శిఖండిని తీసుకొచ్చి శిఖండి ఎదురుగా నేను ఆయుధం ఎత్తను అన్నప్పుడు మరి అర్జునుడి ద్వారా అంపశయ్య మీద పండేస్తారు. మనకి ఇది ఎక్కడా కూడా ధర్మయుద్ధంలా కనపడుతుందా? కనపడట్లేదు. అంటే అధర్మం చేయడమే ధర్మము అనేది మీరు పాయింట్ అర్థం చేసుకోవాలి. Right sister?
పాపుల మధ్యలోంచి ఓ పాపి ఓ మహాపాపిని ప్రశ్నలు అడిగితే చెప్పే జవాబులు పాపిష్టి జవాబులు ఇలాగే ఉంటాయి.